భారతీయ జనతా పార్టీ తరఫున నేను వేసినటువంటి కంటెంప్ పిటిషన్ కూడా ఈరోజు విచారణకు వచ్చి ఫిబ్రవరి ఆరో తారీఖులోపు మరి ఫిరాయింపులోపై నిర్ణయం తీసుకోవాలని దానా నాగేంద్ర అంశంలో కూడా వెంటనే నిర్ణయం తీసుకోవాల్సిందిగా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది ఎన్నిసార్లు కోర్టు అయినా కూడా రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సినటువంటి స్పీకర్ గారు మరి రాజ్యాంగాన్ని పరిరక్షించకుండా ఈరోజు ప్రభుత్వ ఒత్తిడికి లొంగుతున్నట్టుగా కనపడతా ఉన్నది ఇరవై నాలుగు గంటలు రాజ్యాంగ పుస్తకాన్ని కాన్స్టిట్యూషన్ ని చేతులు పట్టుకొని తిరుగుతున్నటువంటి రాహుల్ గాంధీకి మరి ఈరోజు ఫిరాయింపుల చట్టాన్ని ఉల్లంఘిస్తున్నటువంటి తెలంగాణ ప్రభుత్వంలో మరి కనబడతలేదని అడుగుతా ఉన్నాం ఈరోజు కేవలం ఫిరాయింపుల చట్టంలో గడువు లేదన్న ఒక అంశాన్ని పట్టుకొని మీరు కాలయాపన చేస్తూ ఈరోజు ఫిరాయింపుల చట్టాన్ని తూట్టుపడిచేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి స్పీకర్ గారు ఇప్పటికైనా రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిందిగా కోరుతా ఉన్నాం మరి ప్రభుత్వ ఒత్తిడి లొంగొద్దని చెప్పి మిమ్మల్ని సూచిస్తూ ఉన్నాం అంతేకాకుండా రాహుల్ గాంధీ గారి ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అది రాజ్యాంగం చేతులు పట్టుకొని తిరిగేటువంటి రాహుల్ గాంధీకి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ చట్టాన్ని తూటుపడవడం కనబడతా కనబడతలేదా మరి దానిని రాహుల్ గాంధీ ఎందుకు స్పందిస్తలేదని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం థ్యాంక్ యూ